Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరొకసారి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే మరో రెండు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. మరి ఏ ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయనే వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. అన్ని జిల్లాల్లో కాకుండా అక్కడక్కడ కొన్ని జిల్లాల్లో అయితే వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఏవైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయో అక్కడ చలి తీవ్రత, పొగమంచు ఎక్కువగా ఉంది. ప్రజలు, రైతులు ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వర్షం నష్టం అయితే ముఖ్యంగా వర్షాలు వచ్చిన ఇబ్బ వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతు, ముఖ్యంగా రైతులు. కాబట్టి పంటలు భారీ జాగ్రత్తగా పెట్టుకోవాలని కూడా వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికే గత రెండు రోజులుగా అక్కడక్కడ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ప్రజలు, రైతులు కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో మరొకసారి వర్షాలు కురుస్తాయని రెండు రోజుల పాటు కూడా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి అని వాతావరణ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో కూడా మరో రెండు రోజుల పాటు వర్షాలు కురు అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని ముఖ్యంగా హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్, సిద్దిపేట జిల్లాల్లో అయితే అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని చెప్పడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో అక్కడైతే చలి తీవ్రత, పొగమంచు ఎక్కువగా ఉంటుంది అని ప్రజలు, రైతులు, అలాగే వృద్ధులు, చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలి అని తెలియచేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్.